Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయం అందించబడుతున్న ఈ krupa_vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని కృప మీకు అందరికీ తోడుగా ఉండాలని, ఆయన వాగ్దానము చేత ప్రతిదినము మీరు బలపరచబడాలని, ప్రతి ఉదయము కూడా మీకు అందించబడుతున్న ఈ కృపా వాగ్దానాలు మీకు ఎంతో ఆదరణ కలిగించాలని ప్రభు పేరట మేము ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ఎందుకంటే దేవుని మాటలు మాకు మనకు బలమునిచ్చేవి, దేవుని మాటలు మన త్రోవకు వెలుగై ఉండేది. కాబట్టి ఈ దినము ఉదయం కాలమే లేచి దేవుని స్తుతిస్తూ దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని సందులో ముందుకు వెళ్ళినప్పుడు ప్రభు నీ యొక్క మొర ఆలకించి నువ్వు వెళ్తున్న ప్రతి ప్రయాణాన్ని ఆయన సఫలపరుస్తాడు. నీవు అనుకున్న సమస్తమును ఆయన జరిగించి నీ యందు ఆయన మేలు చేయడానికి ఆయన కనికరించే దేవుడు. కాబట్టి ఈ ఉదయం దేవుడు మనకిస్తున్నట్టు కృపా వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. సీయోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండెను. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఆమేన్. ప్రభువైన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడవవద్దు. ఎందుకంటే ఆయన నీ ఉదయకాలమే నీ మొర్ర నిన్ను ఆలకించి నీ మొర్రకు ఆయన జవాబిస్తున్నాడంట. అంతేకాదు, నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తున్నాడు. నీ యొక్క మాట వినగానే ఆయన ఉత్తరమిస్తాడని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే యెరూషలేములో కాపురమున్న ప్రజలతో మాట్లాడుతున్నాడు. యెరూషలేము అనగా దేవుని మందిరము, దేవుని ఆరాధించే ప్రజలు, దేవునిని స్తుతించే ప్రజలు, దేవునిని ఘనపరిచే ప్రజలు, ఆయన నమ్మిన ప్రజలు, ఆయనను స్తుతించే ప్రజలు కన్నీళ్లు విడుస్తూ ఉండగా ఆయన చూచి ఊరుకునే దేవుడు కాదు. కాబట్టి కన్నీళ్లు విడుస్తున్న నీతో ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభు నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును, నీకేమాత్రం కన్నీళ్లు విడవు. ఒకసారి యేసు ప్రభువారు నాయీనను ఒక గ్రామమునకు వెళుతున్నప్పుడు అక్కడ ఒక విధవరాలు కన్నీరు కారుస్తుంది. ఆమె రోదిస్తుంది. ఎందుకంటే ఆమెకు ఒక్కగానొక్క కుమారుడు చనిపోయాడు. అలాంటి సమయంలో ఆమె వేదనను చూసిన యేసయ్య ఆమెను చూసి కనికరపడ్డాడు. ఆమె కన్నీరును చూసిన యేసయ్య ఆమె మీద జాలిపడ్డాడు. లూకా సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనంలో ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయుచున్నవారు నిలిచిరి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయినవాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను. దేవుడు ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. ఒక స్త్రీ యేసయ్య సన్నిధిలో కన్నీరు కార్చినప్పుడు ఆమె యొక్క కన్నీరును చూసి ఆయన జాలిపడ్డాడంట. ఆమెతో చెప్తున్నాడు, వేళవద్దు, ఇదిగో నీ జీవితంలో నాకు అద్భుతాన్ని చేస్తున్నాడని ఆ చనిపోయిన కుమారుడిని ఆయన ముట్టినప్పుడు ఆ చనిపోయిన కుమారుడు బ్రతికాడు, నిలిచాడు, మాట్లాడసాగినప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపడుతున్నారు. ఎందుకంటే మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఆయన నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగాలంటే దేవుని సందులో ఆయన నీ మీద జాలిపడే రీతిలో నీవు దేవుని స్తుతించాలి. ఆయన నీ మీద కనికరపడే రీతిలో ఆయనను నీవు ప్రార్థించినప్పుడు దేవుడు నీ కన్నీరు చూచి, నీ ప్రార్థన చూచి, నీకు ఏది లోటుగా ఉందో నీ లోటును ఆయన తీర్చే దేవుడు. నీ గృహములో ఏ యొక్క కష్టం ఎదురవుతుందో ఆ కష్టాన్ని తీర్చే దేవుడు. ఒకవేళ ఈ దినం నువ్వు వెళ్తున్న ప్రయాణంలో నీవు సఫలత లేక దిగులుగా వేదనగా వెళ్తున్నావేమో, దేవుని సందులో ప్రభువా నా దిగులు తొలగించు, నా యొక్క సమస్యను తొలగించు, ఇదిగో నా ప్రయాణంలో నీ సహాయము ఇవ్వమని ఆయన అడిగినప్పుడు తప్పనిసరిగా ప్రభు నీ యందు జాలిపడి, నీ యందు కనికరపడి నీకు ఆయన గొప్ప కార్యములు చేసి నీ కన్నీరును తుడిచి నీ మాట వినగానే ఆయన నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. కాబట్టి ఈ దినం నీ యొక్క ప్రయాణంలో, నీ ఉద్యోగంలో, వ్యవసాయంలో, ఏ పనిలో ఉన్నా దేవుని హస్తం నీకు తోడుగా ఉండాలంటే ఆయనకు మొర్రపెట్టు. ఆయన సందులో ఆయన జాలిని, ఆయన కనికరాన్ని పొందుకో. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించి నీ ప్రయాణములో, నీ పనిపాటులో ఆయన హస్తం సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.